వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి మీ ఫర్దర్ స్టెప్ మీరు ఒక రాజకీయ పార్టీని పెట్టబోతున్నట్టు ఒక సూచనగా వచ్చింది. జస్ట్ దాని మీద క్లారిటీ.
అంటే ఇది గుంటూరులో వర్గీకరణ వ్యతిరేకంగా పెట్టిన మొట్టమొదటి సమావేశం అండి. అంటే రాజధాని జిల్లాలో పెట్టిన మొదటి సమావేశం. ఈ సమావేశంలో వచ్చినటువంటి అందరూ కూడా ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు. మా పాయింట్ ఏంటంటే, భారతదేశంలో అన్ని పార్టీలు ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్న మాలమాదిగలందరూ కూడా ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికల్లా అన్ని పార్టీలు మాదిగలు ఈ వర్గీకరణని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. భారతదేశంలో మాదిగలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాదిగలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ద్వంద్వ విధానం ఏంటో అర్థం అవని పరిస్థితి ఈ రోజున దేశంలో నెలకొని ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కుట్ర వల్ల ఈ వర్గీకరణ అంశం అన్నది పుట్టుకుని వచ్చింది. ఈ తెలుగుదేశం ఈ యొక్క మాదిగలను ఓట్ బ్యాంక్ కింద మలుచుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో కుట్రలు చేస్తూ వర్గీకరణ అంశాన్ని పైకి వరకు తీసుకుని వెళ్ళి కుట్ర చేసి తీర్పిప్పించారు. ఆ వలలో అన్ని తక్కిన పార్టీలు కూడా పడిపోయి చంద్రబాబు వలలో వర్గీకరణ అంశాన్ని ఏ పార్టీ కూడా వ్యతిరేకించకుండా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణని వ్యతిరేకించే ఒక పార్టీగా సమకాలికులందరినీ, ఈ వర్గీకరణ వ్యతిరేక వాదులందరినీ, ఇటువంటి అభిప్రాయం కలిగిన అన్ని కులాల వారిని కూడా కలుపుకుని మాలల నాయకత్వంలో ఒక పార్టీ ఏర్పడడానికి కూడా మేము సన్నాహాలు చేస్తున్నాం. ఎంతవరకు మేము బోయల్లాగా పల్లకి మోయాలి? అంబేద్కర్ చెప్పిందే రాజ్యాంగం సాధించుకోవడానికే ఈ షెడ్యూల్ క్యాస్ట్ అన్న ఏర్పడినాయి. మీ ఉద్దేశం రాజ్యాంగం అంటే రాజ్యాధికారం సాధించడమే లక్ష్యమై ఉండాలని చెప్పాడు. ఆ రాజ్యాధికార లక్ష్య సాధనగా మేము ఖచ్చితంగా అడుగులు వేస్తాం. ఆ అడుగులు వేయడంలో అందరినీ కలుపుకొని మేము వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందువల్లంటే ఈ వర్గీకరణ అంశంలో కూడా కొంతమందిని పార్టీలు ఆడిస్తున్నాయి. ఆ పార్టీలు ఆడించినట్టుగా ఆడే పరిస్థితులు కూడా కొంతమంది నాయకుల ధోరణి ఆ రకంగా కనపడుతుంది. కాబట్టి ముందుగా మేము నా ఆధ్వర్యంలోనే ఖచ్చితంగా మాల ఉద్యోగుల సమావేశం అన్నది త్వరలో నిర్వహించబోతున్నాం. అలాగే ఈ యొక్క నాయకత్వం ఎవరు వహించాలన్న దాని మీద ఒక మీటింగ్ కూడా నేను ఆర్గనైజ్ చేయబోతున్నాను. ఈ యొక్క ఇప్పుడు దాకా వర్గీకరణ గురించి ఎన్నో సంఘాలు పోరాడిని, ఎన్నో మాల మహానాడులు పోరాడిని, వాళ్ళందరినీ ఒక త్రాటి మీదకు తీసుకొచ్చి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఐకమత్యం గురించి. దాని తర్వాత ఆ కార్యాచరణ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ వెనకాల నేను ఉంటాను. ఈ పార్టీ విషయంలో కూడా ముందుకు వెళ్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.